అందరికీ నమస్కారం. యాక్చువల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం ఈ నెల 19వ తేదీ పురస్కరించుకొని 2 రోజుల ముందే ఈ పిల్లలందరూ టీం వీపీఆర్ అని చెప్పి ఎంతో అభిమానంతో మా డేవిడ్ కానీ వీళ్ళందరూ మాకు ఎలక్షన్స్ అప్పుడు అంతకుముందు ఎప్పుడూ మాతోనే ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇంత అభిమానంతో వీపీఆర్ సార్ అంటే ఉన్న ఆ ప్రేమతో 2 రోజుల ముందే ఈరోజు ఇక్కడ ఈ కేక్ కట్ చేయడము, అలాగే గీతామయి అనాథ శరణాలయంకి, వియాని హోమ్స్కి, విశ్వభారతి అంధుల శరణాలయంకి 30 బస్తాల బియ్యము, 30 కిలోలు ఇడ్లీ రవ్వ, 30 కిలోలు ఉప్మా రవ్వ, 15 లీటర్ల ఆయిల్ ఇదంతా కూడా ఇవ్వడం జరిగింది. అదే చెప్పాను నేను, పిల్లలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి వీపీఆర్ సారు సంతోషపడేది ఏంటంటే మీకు ఇక్కడ ప్రేమ ఉంటే చాలు, ఇవన్నీ మీరు చిన్న పిల్లలు, మాకన్నా ఎంతో చిన్న పిల్లలు, వృద్ధిలోకి రావాల్సిన వాళ్ళు, మీ డబ్బులు ఖర్చు పెట్టి ఈ మాదిరంతా ఇలా చేయడం మాకు నిజంగా ఇద్దరికీ ఇష్టం కూడా ఉండదు. కానీ మీ అభిమానాన్ని కాదనలేక ఈరోజు నిజంగా ఇటువంటి పిల్లలు మా వెనక ఉన్నందుకు ఎంతో సంతోషిస్తున్నాము. మీ అందరికీ కూడా ఎప్పుడు వీపీఆర్ గారు కానీ నేను కానీ అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మీ అభిమానానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.